రాజా రామ్మోహన్ రాయ్ రాజవంశస్థుడు. ఆయన ఏం చేశాడంటే బ్రహ్మ సమాజం అని అప్పటికే ఒక సమాజాన్ని, ఆయన కూడా ఇవన్నీ చదువుకుని ఈ వర్ణ వ్యవస్థ, ఈ శూద్రులు వ్యవహారం ఇదంతా ఇది సరిగా లేదు, బ్రహ్మం ఒక్కడే, సత్యము ధర్మం బ్రహ్మం ఇది ఒక్కటే, ఇది శాశ్వతంగా ఉండాలని ఆ బ్రహ్మ సమాజాన్ని పెట్టి దాని ద్వారా ఆయన అప్పట్లో బ్రిటిష్ వారు ఏం చేసేవారంటే సమాజంలో అగ్ర అగ్ర స్థాయిలో ఉన్నవారిని వారు సహాయం తీసుకునేవారు. ఇంత పెద్ద దేశాన్ని ఏలాలంటే వాళ్ళు కొద్దిమంది కదా, వాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకుని ఆయన ఆయనకి ఎక్కువ కష్టం కలిగించింది. ఆయనతో పాటు పనిచేసిన వాడు ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్, అంతా ముందే అనుకుంటా, ఆయన కలకత్తాలోని సంస్కృత పండితుడు. ఆయన మన సమాజంలో ఉన్నట్టు ఈ వితంతువుల యొక్క పరిస్థితి, స్త్రీ శిశుమరణాలు, పిల్లల్ని చంపేయడం, స్త్రీ అవిద్య, స్త్రీ అవిజ్ఞానం, స్త్రీ నిస్వాతంత్రం, ఇవి చూసి ఆయన చాలా చలించిపోయి ఆడపిల్లలు చదువుకోవాలి, స్త్రీ శిశువులను చంపకూడదు, ఇద్దరిని సమానంగా పెంచాలి, తర్వాత స్త్రీ పునర్వివాహం చేయాలి. ఈ వితంతువులకి ఏమిటయ్యా పరిష్కారం? ఏం భర్త పోతే ఇంకా వాళ్ళు పనికిమాలిన వస్తువులు అయిపోయారా? వాళ్ళ దురదృష్టం కొద్దీ భర్త పోయాడు కాబట్టి వాళ్ళు జీవితం అంతా ఆ వంటింటికి ఆ మూలని అసలు చెప్పలేనంత ఘోరమైనటువంటి దురవస్థలో గడపాల్సి వచ్చేది. ఇది సరికాదు అని చెప్పేసి పునర్వివాహం ఈ ఈ చట్టాల కోసం బ్రిటిష్ వారితో ఆయన కృషి చేశారు. విద్య, వివాహం రెండు. అదే సమయంలో రాజా రామ్మోహన్ రావు ఏం చేశారు, రాయ్ గారు ఏం చేశారంటే సతీ సహగమనం ఆయన చాలా కలిసివేసింది. ఆయన రాయల్ ఫ్యామిలీకి చెందినవాడు. అప్పట్లో ఈ బ్రాహ్మణ స్త్రీలేమో సతీ సహగమనం చేసేవారు కాదు భర్త పోతే, కానీ వాళ్ళ పరిస్థితి చ బతుకున్న దానికన్నా ఘోరంగా ఉండేది. గుండు గొరిగించి, ముతక బట్ట కట్టి, మూల కూర్చోబెట్టి, మరొక జీవితం లేకుండా ఆ పరిస్థితిలో ఉండేది. ఎందుకు మా నా నేనేరికి మా అమ్మ మేనత్తలు కూడా ఆ పరిస్థితిలో జీవించారు. అయితే ఆయన ఏం చేశాడంటే క్షత్రియ స్త్రీలలో, క్షత్రియ రాజపుట్ స్త్రీలు ఈ ముస్లిం దండయాత్రలో వాళ్ళ మీదకి వాళ్ళ భర్తలు సైన్యము ఆ ఓడిపోయి చనిపోతే యుద్ధరంగంలో వాళ్ళు వచ్చి వీళ్ళని బలవంతంగా వీళ్ళ మానవ ప్రాణాలకి భంగం కలుగు, అది అవమానకరమైనటువంటి పరిస్థితి. అందుకని ఆ స్త్రీలు, రాజపుట్ స్త్రీలు ఏం చేసేవారు, ఆ రాజ ప్రచారంలో పెద్ద అగ్నిగుండాలు, మనకి బాగా తెలిసిన స్టోరీ రాణి పద్మిని, రాణి పద్మిని.
పద్మావతి. హ్మ్.
ఆ అగ్నిగుండాలు ఏర్పాటు చేసుకుని మొత్తం దాసదాసీలు స్త్రీలు అందరూ చనిపోయేవారు అందులో. అది చాలా గ్లోరిఫై చేశారు సతీ, చాలా గొప్ప విషయం అది. ఆ గ్లోరిఫికేషన్ ఎంత, ఆ యుద్ధాలు పోయినాయి, రాజులు పోయారు, అన్నీ పోయినాయి, బ్రిటిష్ వారు వచ్చేసారు.
<chuckles>
వీళ్ళ రాజ్యాలు వేరు, వీళ్ళ పద్ధతి వేరు. కానీ భర్త పోతే మాత్రం భార్యను తీసుకెళ్ళి చితిలో కాల్చేస్తున్నారు. ఇది రాజవంశ రాక్షస రా క్షత్రియుల్లో జరుగుతుంది. ఇది ఆయనకి చాలా ఘోరం. పిల్లలు ఉంటారు, ఆస్తిపాస్తులు ఉంటాయి, పైకి రావాల్సిన వాళ్ళు ఉంటారు, ఆమెను చూసుకోగలిగిన వాళ్ళు ఉంటారు. అయినా కూడా తీసుకెళ్ళి బలవంతంగా కాల్చేస్తున్నారు. దా దానికి బ్రిటిష్ వారు కూడా చూసి ఇది చాలా ఘోరమైన పద్ధతి, ఇదేం పద్ధతి రా అంటే ఆయన వాళ్ళతో మాట్లాడి సతీ సహగమన నిషేధం, ఈ సతీ లేదు, ఈ దీని మోక్షం లేదు, ఇది గొప్ప పని కాదు, ఇది తప్పు అని చెప్పేసి సతీ సహగమన నిషేధం ఆయన తీసుకొచ్చారు. ఆయన చేసిన గొప్ప పని స్త్రీ జనోద్ధరణకి ఫస్ట్ వాళ్ళు చచ్చిపోకుండా కాపాడారు.